Hi, hello, నమస్తే, welcome back Naresh Mouni Telugu YouTube channel. So ముందుగా ప్రతి ఒక్కరికి మన ఛానల్లో వీడియో చూస్తున్న వ్యూవర్స్ ప్రతి ఒక్కరికి, మన సబ్స్క్రైబర్ ప్రతి ఒక్కరికి పేరు పేరున నూతన సంవత్సర శుభాకాంక్షలు. అయితే మార్నింగ్ నైట్ కొంచెం డ్యూటీ చేసుకొని వచ్చినాను. మార్నింగ్ వచ్చి కొంచెం రిలాక్స్ పడుకున్నాను. లేచి చూస్తే కన్నా థర్టీ థర్టీ థౌజండ్ రూపీస్ మన అకౌంట్లో క్రెడిట్ అయింది. ఎవరు అని చూస్తే కన్నా అది అర్థం కాలే. బ్యాంక్ స్టేట్మెంట్లో చూసినా సంథింగ్ పర్సన్ నుంచి అయితే వచ్చింది, బట్ ఎవరో పర్సన్ నాకైతే తెలియదు. అంతలో పడి మనకైతే ఒక కాల్ వచ్చింది. Last twenty fifth date customer అయితే ఎయిర్పోర్ట్ బుక్ చేసుకున్నారు. సో మన క్యూఆర్ కోడ్ అయితే చూపించాను అతనికి పేమెంట్ చేయమని అనేసి. ఆ పేమెంట్ చేసిండు. సో ఈరోజు మార్నింగ్ ఎవరికో కొట్టపోయి బై మిస్టేక్ అయితే మనకైతే అమౌంట్ అయితే సెండ్ చేసింది అన్నమాట, థర్టీ థౌజండ్. అయితే కస్టమర్ అయితే ర్యాపిడో నుంచి సంథింగ్ నెంబర్ అయితే తీసుకొని అయితే కాల్ చేసాను అనమాట. ఓకే సార్, నేను ఇప్పుడే లేచినాను, చెక్ చేసి మీకైతే అమౌంట్ అయితే సెండ్ చేస్తాను అని చెప్పినాను. ఆ ట్రాన్సాక్షన్ అయితే ఒకసారి చూపిస్తా, జస్ట్ వన్ అవర్ ముందు అయితే అయింది. ఇగో ఇది ట్రాన్సాక్షన్, మనకు వచ్చిన అమౌంట్ ట్రాన్సాక్షన్. ఇప్పుడైతే మనం అయితే ఈ అమౌంట్ అయితే మనం సెండ్ చేద్దాము. ఫస్ట్ ట్రాన్సాక్షన్ రోజు చూద్దాం. లాస్ట్ నాకు ట్వంటీ ఫిఫ్త్ అయితే అమౌంట్ వచ్చింది ఫైవ్ ఫిఫ్టీ త్రీ రూపీస్. తర్వాత ఈరోజు థర్టీ థౌసండ్ చేశారు పాప కస్టమరు. కస్టమర్కి అయితే ఫోన్ చేసి మనమైతే అమౌంట్ చేద్దాం ఫస్ట్ అయితే. ఇప్పుడైతే కస్టమర్కి అయితే ఫోన్ చేద్దాం. ఫోన్ చేసి ఆయన లైన్లో ఉండగానే మనమైతే అమౌంట్ అయితే సెండ్ చేద్దాం. ఎందుకంటే మనం సంపాదించిన డబ్బులే మనకు మిగిలవు, మనకు ఒక్కొక్క సొమ్ము అసలు వద్దే వద్దు. హలో హలో, అది మల్లిగిరెడ్డి కొట్టమ్మ అని వచ్చింది కదా, వన్ అవర్ ముందు వచ్చింది.
బ్రో బ్రో అవునవునవునవును. Yes yes yes.
నేను మీకు అదే ట్రాన్సాక్షన్ నుంచే అమౌంట్ అనేది పంపిస్తాను. మీకు హాయ్ అని పెట్టిన ఒకసారి చెక్ చేసుకోండి.
లైన్ ఛార్జింగ్ తక్కువ. ఆయన.
హాయ్. సుధాకర్ రెడ్డి అని వచ్చింది కదా?
సుధాకర్ రెడ్డి.
మలిగిరెడ్డి.
మలిగిరెడ్డి.
దాన్ని కొట్టేసాను, నో ఇష్యూ.
ఓకే.
వచ్చింది, హాయ్.
ఒకసారి అమౌంట్ చెక్ చేసుకుని అమౌంట్ ఇది పంపించినాను.
Thank you Guru, thank you so much.
Yeah okay, పర్లేదు. ఎందుకంటే మేము కూడా కష్టం చేసుకుని బతికేటోళ్ళం కదా, మాకు తెలుసు ఆ బాధ.
చేయండి ఎప్పుడన్నా.
అదే మీ మీ డబ్బులు తీసుకుంటే మేమేం ఉద్ధరిస్తాం అసలుకి, అది ఎంత డబ్బులైనా సరే.
Thanks for sending. ఇది నేను మెయిల్ పెడతాను అఫీషియల్ గా వాళ్ళకి, మీ హెల్ప్ యాక్చువల్ గా ఇంత హెల్ప్ చేశారు ట్రాన్స్పరెంట్ గా కావాలంటే.
ఏ పర్లేదు పర్లేదు, ఏం పర్లేదు, దాని గురించి ఇబ్బంది లేదులేండి.
ఆ, అదే చాలా మందికి కొంచెం కష్టం కదండి రివర్స్ కొట్టడం అంటే.
అవునవును. మీకు నెంబర్ ఎలా కనుక్కున్నారు?
ఆ, ఇదా ఇది గూగుల్ పే నుంచి యాక్చువల్ గా గూగుల్ పే నుంచి తీసుకున్నాం, అందులో నెంబర్ అందులోనే ఉండే.
యా ఓకే ఓకే ఫైన్, మంచిగా దొరికింది నెంబర్ కూడా. ఎందుకంటే నే- నేను కూడా నైట్ డ్యూటీ చేసుకుని వచ్చి పడుకున్నాను, యాక్చువల్ చూసుకోలే, మీ కాల్తో లేచినాను.
ఆ, అవునా? ఆ, మీరు చూసాక చూసుకుంటారులే అని చెప్పేసి ఆగిపోయామన్నట్టు ఇంకా మేము కూడా.
ఆ, ఓకే ఓకే, ఏం పర్లేదులేండి.
ఆ, లేదు లేదు, అప్రిషియేట్ చేయాల్సింది డెఫినెట్ గా. See, వాళ్ళకు కూడా నోటీస్ అవుతుంది కదా.
ఓకే, మీకు ముందుగా wish you many happy new year.
Thank you very much. Wish every year.
Okay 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 thank you. అది మ్యాటర్ ఏం జరిగిందంటే, ఇప్పుడు కస్టమరు ఆ రోజు ఎయిర్పోర్ట్ డ్రాప్ అయిన తర్వాత నేను క్యూఆర్ కోడ్ చూపించాను, నాది PhonePe Q R code actually. అయితే కస్టమరు గూగుల్ పే నుంచి పే చేశారు అనమాట. పే చేశారు. ఇప్పుడు ఫోన్పేలో ఒకవేళ క్యూఆర్ కోడ్ చేసైనా దాన్ని ట్రాన్సాక్షన్ ఓపెన్ చేసి మనకు మనీ సెండ్ చేయాలంటే సెర్చ్ చేసి మళ్ళీ సెండ్ అగైన్ సెర్చ్ చేసి చేయాల్సి ఉంటుంది మనీ. ఫోన్పేలో డైరెక్ట్ వస్తుంది కాబట్టి సంథింగ్ పాపం వాళ్ళ ఫ్రెండ్కి ఎక్కువ చేయాల్సింది, ఫ్లైట్ టికెట్ సంథింగ్ ఏదో చెప్పిండు ఆయన, చేయాల్సింది పోయి నాకు సెండ్ చేసిన ముప్పై వేలు. ఇప్పుడు ఆయన కూడా హ్యాపీ. ఇంకోటి ఏంటంటే అమౌంట్ పన్నాక మా వైఫ్ కూడా చెప్పినాను ఇట్లా అమౌంట్ వచ్చిందని. పాప అయ్యే పాపం ఎవరితో ఏ అవసరం కోసం ఎవరు సెండ్ చేసారో మనకు అవసరం లేదు, ఫస్ట్ అమౌంట్ సెండ్ చేయి సెండ్ చేయని పదే పదే పట్టింది. ఆగు బుజ్జి, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం అమౌంట్ సెండ్ చేయడం కాదు, ఫస్ట్ వాళ్ళు ఎవరు ఎందుకు ఎవరు అంటే ఫోన్ చేసిన వాళ్ళు వాళ్ళు క్లారిటీ తీసుకోవాలి కదా, వాళ్ళ పేరు కనుక్కోవాలా, డీటెయిల్స్ కనుక్కోవాలా. ఇప్పుడు ఎవరో ఫోన్ చేశారని మనం వేసేస్తే ఎట్లా? సో అయితే ఒక ట్రాన్సాక్షన్ స్క్రీన్ షాట్ పెట్టమని చెప్పి scan transaction screen shot match అయినాక ఓకే నాకు అయితే అమౌంట్ అయితే వచ్చింది అనే విధంగా అయితే నేనైతే ట్రాన్సాక్షన్ ఓపెన్ చేసి ఓకే మనకు వద్దు మనీ, ఒక సొమ్ము మనకు అస్సలు వద్దు అనేసి మా భార్య చెప్పినట్లే అమౌంట్ అయితే సెండ్ చేశాను. నాకు చాలా హ్యాపీగా ఉంది. ఇంకోటి ఏంటంటే, ఎప్పుడైనా ఒక అంటే ఇప్పుడు మనం కస్టమర్ నుంచి డబ్బులు వచ్చింది ముప్పై వేల రూపాయలు, రూపాయలు రూపాయలు ముప్పై వేల రూపాయలు. ఇప్పుడు నేను అతనికి రిటర్న్ చేశానని గొప్పగా చెప్ చెప్పుకుంటలేను. ఎందుకంటే ఒక వీడియో చూసి కొంతమంది ఇన్స్పైర్ అవ్వాలి, దాని గురించి చెప్తాను, గొప్పలు చెప్పుకోవడం అయితే అసలు కాదు. అమౌంట్ వచ్చినాక మెయిన్గా పక్కన వ్యక్తి దాన్ని ఎంకరేజ్ చేయడమా డిస్కరేజ్ చేయడం అంటే నువ్వు మనం వాడుకుందాము అనే విధంగా మాట్లాడి ఉంటే కొంతమంది మైండ్ అనేది మారుతుంది. కానీ మా భార్య ఎలా అంటే మనకు వద్దు, ఫస్ట్ అమౌంట్ ఇట్లా పడిందంటే అయ్యో పాపం ఎవరిదో తో ఇమ్మీడియట్లీ సెండ్ చేయి అనే విధంగా అనింది అనమాట. సో అప్పుడు నాకు ఇంకా అంటే నాకు బాధ ఎక్కువ అనిపించి వాళ్ళు కాల్ చేసినందుకు వెయిట్ చేసి మరి కాల్ చేసి మాట్లాడి ట్రాన్సాక్షన్ చేసి అతను మ్యాచ్ అయిన తర్వాతనే అమౌంట్ సెండ్ చేశాను. ఎందుకు ఇంకోటి ఎందుకంటే అంతసేపు ఎందుకు అయిందంటే అచ్చే వన్ అవర్ ముందు పడింది. కస్ట్ అతను కస్టమర్ ఫోన్ చేసి నాకు ట్వంటీ మినిట్స్ బ్యాక్ చేశారు. ఎందుకంటే నాకు ట్రాన్సాక్షన్ అన్ని ఇప్పుడు సైబర్ క్రైమ్లు చాలా జరుగుతున్నాయి, చాలా సైబర్ క్రైమ్ జరుగుతున్నాయి. అకౌంట్ డబ్బులు ఇట్లా సపోజ్ ఈయన ట్రాన్సాక్షన్ గురించి వేరే వాళ్ళు ఫోన్ చేసి డబ్బులు ఏమని చెప్తే ఎట్లా ఇస్తాం, అది ఫేక్ అవుతుంది కదా. అలా ఎంతోమంది మోసం, మన డ్రైవర్లు ఎంతమంది మోసం చేయలేదు ఆ విధంగా. అయితే అమౌంట్ అయితే సక్సెస్ఫుల్గా అయితే సెండ్ చేశాను. ఆ ట్రాన్సాక్షన్ అంతా పంపించుకొని ఇంకా అతని నెంబర్ తీసుకున్నాను, అతని ఐడి ప్రూఫ్ ఉంది. ఎందుకంటే మళ్ళీ ఇంకొకరు మనల్ని వచ్చి అడగకూడదు, అందుకనే సేమ్ ట్రాన్సాక్షన్ మీద ఫోన్పేలోనే ఓపెన్ చేసి అదే ట్రాన్సాక్షన్ రీసెండ్ చేద్దామంటే అది ఆప్షన్ లేదు. ఎందుకంటే ఓన్లీ వాళ్ళు క్యూఆర్ కోడ్ మీద సెండ్ చేశారు. వాళ్ళు మొబైల్ నెంబర్తో మనం ఫోన్పే చేసింటే మనం రీపే చేయడానికి చాలా ఈజీ ఉంటుంది. అయితే ఇంకా అయితే నాకు నాకు వచ్చిన అమౌంట్ వాళ్ళ మదర్ అకౌంట్ నుంచి వచ్చి వచ్చింది, సేమ్ ఇంటి పేరు. ఇప్పుడు నేను పంపించిన అతను ఆమె కొడుకు అంట, నాతో మాట్లాడింది ఆయన వాళ్ళ అమ్మ నుంచి చేసి చేసిండు, అతనికి నేను సెండ్ చేశాను. ఇంటి పేరు సేమ్ ఉంది. నాకు ఆయన ఐడి ప్రూఫ్ పంపించి చెక్ చేసుకున్నాను, ట్రాన్సాక్షన్ అంతా పర్ఫెక్ట్గా ఉంది. సక్సెస్ఫుల్ అయితే అమౌంట్ అయితే సెండ్ చేశాను. మనసు మనసు ప్రశాంతంగా ఉంది, నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఇప్పుడు వాళ్ళు నా ముప్పై వేలు డబ్బులు వేసినాక పాపం చాలా కంగారు పడింటారు. సో మనమైతే డబ్బులు వేసినాం. చూడండి, మన మన మనది కాంది మనం ఇచ్చేస్తే అసలు ఏ బాధ ఉండదు, చాలా హ్యాపీగా ఉంటుంది. ఈరోజు అయితే జనవరి ఫస్ట్, కొత్త సంవత్సరం.
నాకు వచ్చిన డబ్బులు మనకు ఒక్క రూపాయి మన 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 మనది కాంది మనకు అస్సలు వద్దు, మనం తిరిగి అన్న ఒక ఉద్దేశంతో అయితే చేసినాను. ఇంకోటి ఏంటంటే కొంతమంది కొంతమంది డ్రైవర్ అనేది చిన్న చూపు చూస్తుంటారు, దొంగ దొంగతనాలు చేస్తారు, అది ఇది చేస్తారు. మా డ్రైవర్లు ఆల్మోస్ట్ నైంటీ నైన్ పర్సెంట్ ఎవ్వరు అలా చేయరు. ఎవరికి ఒక రూపాయి సొమ్ము వాళ్ళ సొమ్ము అవసరం లేదు. ఇంకా కావాలంటే ఇట్లా మేము వెయిట్ చేసినాము, నాకు కొంచెం వెయిటింగ్ చేసి అడిగి తీసుకుంటారు తప్పనిచ్చి అసలు ఎవ్వరు ఒక రూపాయి అసలు ఎక్స్పెక్ట్ చేయరు అంటే దొంగగా తీసుకోవాలని. ఓకే, మళ్ళీ వన్స్ అగైన్ జనవరి శుభాకాంక్షలు, నూతన సంవత్సర శుభాకాంక్షలు. అందరూ బాగున్నారు. Safe drive, don't drunk and drive. Thank you.